తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హైదరాబాద్ పటాన్చెరు సమీపంలో ఓఆర్ఆర్ పై జరిగిన కారు ప్రమాదంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ప్రమాద సమయంలో కారు వేగంగా ప్రయాణిస్తున్నట్టు సమాచారం. స్పీడ్గా వెళ్తున్న కారు ఎడమ వైపున్న రైలింగ్ ను ఢీకొనడంతో తీవ్ర గాయాలైన నందిత అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదంలో డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. అతని పరిస్థితి కూడా విషమంగా ఉందని పోలీసులు చెబుతున్నారు. అయితే ఎమ్మెల్యే లాస్య నందిత ప్రయాణిస్తున్న కారుపై ప్రస్తుతం జోరుగా చర్చ నడుస్తోంది. ప్రమాదానికి గురైన సమయంలో MLA Lasya Maruti Suzuki XL6 కారును వినియోగించారు. Maruti XL6 petrol engine car. ఇందులో ఉన్న వేరియేషన్ ని బట్టి దీని ధర 12 లక్షల నుంచి 14 లక్షల వరకు ఉంటుంది. ఇందులో మొత్తం 6 మంది కంఫర్టబుల్ గా జర్నీ చేయొచ్చు. కారు ముందు భాగంలో మొత్తం 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. జర్నీ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే ఆటోమేటిక్ గా ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకుంటాయి. అయితే ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారులో ఇద్దరే ప్రయాణిస్తున్నారు. కారును ఆకాష్ అనే వ్యక్తి డ్రైవ్ చేస్తుండగా ఎమ్మెల్యే లాస్య వెనక సీట్లో కూర్చున్నారు. వీరు ప్రయాణిస్తున్న కారులో ఎయిర్ బ్యాగ్ ఫెసిలిటీ కూడా ఉంది. కారు ఒక్కసారిగా ప్రమాదానికి గురవడంతో డ్రైవర్ దగ్గర ఉన్న ఎయిర్ బ్యాగ్ తెరుచుకుంది. దీంతో కారు నడిపిస్తున్న ఆకాష్ కు గాయాలై ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. అయితే కారు వెనక సీట్లో కూర్చున్న ఎమ్మెల్యే లాస్య సీటుకు ఎయిర్ బెలూన్ లేకపోవడం, సీట్ బెల్ట్ కూడా పెట్టుకోకుండా కూర్చోవడంతో తీవ్ర గాయాలైన లాస్య అక్కడికక్కడే మృతి చెందారు. ఒకవేళ ఎమ్మెల్యే ముందు సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకుని ఉంటే ఈ ప్రమాదం జరిగినప్పుడు ఎయిర్ బ్యాగ్ తెరుచుకొని ప్రాణాపాయం నుంచి బయటపడే అవకాశాలైనే ఉండేవి. రోడ్డు ప్రమాద సమయంలో లాస్య కారు 120 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నట్టు సమాచారం. లారీని ఢీకొట్టాక నేరుగా వెళ్తున్న కారు కుదుపుకు గురైందా లేక సడన్ బ్రేక్ వేయడం వల్ల పక్కన ఉన్న రైలింగ్ కు వేగంగా వెళ్లి ఢీకొట్టిందా అనే విషయాలపై పోలీసుల నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. కారు ముందు భాగం నుజ్జు నుజ్జు అవడంతో ప్రమాద సమయంలో కారు ఎంత వేగంగా ప్రయాణిస్తుంది అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తు ముగిసిన తర్వాత పోలీసులు ఏ విషయాలు వెల్లడిస్తారో వేచి చూడాలి.